హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. మన ఛానల్ అయితే థర్డ్ వ్లాగ్. టూ వ్లాగ్స్కి మంచిగా వ్యూస్ వచ్చాయి. మీకు యూట్యూబ్ అల్గారిథంకి చాలా చాలా thank you. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మంగళవారం మార్నింగ్ రొటీన్ లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉదయం లేవగానే బయటకు వచ్చి చూస్తే నీళ్ళ తడి అంతా ఉంది. అంటే రాత్రి ఎప్పుడో వాన పడినట్టుగా ఉంది. ముందు బయట కసువు చిమ్మేసి నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టేసుకున్న తర్వాత వంటింట్లోకి వచ్చి రాత్రి కడిగిన గిన్నెలుంటే అవి సర్దేసుకున్నాను. రాత్రి నేను పొంగల్ చేద్దామని పప్పు పెసరపప్పు బియ్యం నానపెట్టేసి పెట్టేసుకున్నాను. పొద్దున పొంగల్ తొందరగా అవుతుందో లేదో, నానితే త్వరగా అవుతుంది అని నానపెట్టుకున్న బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పోసి కొంచెం ఉప్పు నూనె వేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. సాంబార్కి కందిబ్యాళ్ళు కడిగి స్టవ్ మీద పెట్టేసుకున్నాను అవి కూడా. తర్వాత ఇంకా కసువు కొడదామని పిల్లలు రాత్రి హోంవర్క్స్ రాసుకొని చదువుకొని బుక్కులు అలానే పెట్టేశారు. ఇంకా అవి పైన పెట్టేసి తర్వాత అంతా కసువు అంతా చిమ్మేసుకుంటున్నా ఇంట్లో. రాత్రి బ్యాగ్ సర్దేసుకుందాము, పొద్దున హడావిడిగా ఉంటుంది అని ఎన్నిసార్లు చెప్పినా ఈ పిల్లలు హాల్ నిండా బుక్కులన్నీ అలానే వదిలిపెట్టేసి పోయి పడుకుంటారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా అంతే. మీ పిల్లలు కూడా ఎంతేనా? కామెంట్ చేయండి. కందిపప్పు ఉడికే లోపల కూరగాయలు మగ్గించుకుందామని ఇవి కూడా ఇంకా స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. మునక్కాయలు, ముల్లంగి, క్యారెట్ వేసాను. అవి మగ్గే లోపల మినపప్పు మిక్సీ పట్టేసుకుంటున్నాను. నావి పొట్టున్న మినపప్పు బ్యాళ్ళు తెచ్చుకొని నేను పొట్టున్నవి తింటే మంచిది కదా అని ఇవి వన్ డే ముందే నేను నానబెట్టుకున్నా. రాత్రి నానబెడితే నానవన్నమాట త్వరగా. వన్ డే ముందే నానబెట్టుకున్నా కాబట్టి నీళ్ళు వంపేసి అలానే పెట్టేసా. మొలక కూడా వచ్చాయి. మొలకొచ్చినటివి తింటే ఇంకా ఆరోగ్యానికి మంచిది కదా. ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు, సోలా పొడి వేసి కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత సాంబార్లోకి ఒక టమోటా సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత పొంగలి ఒకసారి కలిపెట్టుకున్నాను. పప్పు కూడా ఉడికిపోయింది, పక్కన పెట్టేశాను. అది విజిల్ అయిపోయిన తర్వాత ఎనిపి దాంట్లో వేస్తాను. తర్వాత పొంగల్లోకి చట్నీ చేసుకుంటున్నాను, కొబ్బరి పప్పులు వేసి. మరి మీరు పొంగల్లోకి ఎలాంటి చట్నీ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేసుకుంటాను. కొబ్బరి, పల్లీలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి చేసుకుంటాను. చాలా బాగుంటుంది ఇది. ఈ చట్నీ ఇడ్లీలో కూడా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా, అందుకే అడగా మీరు ఎలా చేస్తారో అని. తర్వాత ఇంకా దీనికి తాలింపు పెట్టేసుకున్నా.
చట్నీ చేసే లోపల కుక్కర్ విజిల్ కూడా పోయింది. ఎక్స్ట్రా వాటర్ తీసి ఎనిపేసుకుంటున్నాను. ఎన్ని నీళ్ళు కావాలో అన్ని పోసేసి మగ్గించుకున్న కూరగాయల్లో వేసేసి కొద్దిగా చింతపండు రసం, రెండు స్పూన్ల కారం, ధనియాలు, జీలకర్ర, మిరియాలు లో రోట్లో వేసి బాగా దంచాను అనమాట. ఆ పొడి వేసుకున్నాను. సాంబార్ పొడి ఏం యూజ్ చేయను నేను. పొంగల్ కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్, పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా పొంగల్ కూడా సాంబార్లోకి నేను కొద్దిగా బెల్లం, పచ్చి కొబ్బరి తురుము, కొత్తిమీర వేసి కలిపి ఇంకో పది నిమిషాలు ఉడికిస్తాను. క్యారియర్లోకి అన్నం కూడా కావాలి కదా, అన్నం కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఉడికిపోయింది, మగ్గిచ్చేస్తాను. ఇంకా వడలు కూడా చేసేస్తున్నా. పొంగల్కి తిరువాత వేసుకుంటున్నాను. ఇందులో నేను ఆవాలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పసుపు వేసి తాలింపు పెట్టేసి ఇంకా పొంగల్లో వేసి కలిపేశాను. ఇంకా టైం అవుతుంది, పిల్లలకి అన్నీ రెడీ అయ్యాయి కదా. పొంగలి, చట్నీ, సాంబార్, వడ పెట్టిచ్చేసాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు తింటుంటే ఇంకా నేను పాపకైతే జడ వేసేస్తున్నాను. టైం అయిపోతుంది, అప్పటికే ఇంకా సెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. మామూలుగా అయితే స్కూల్ టైం నైన్కి అనమాట. ఈసారి పాప ఫిఫ్త్ అయిపోయి సిక్స్త్కి ఒలింపియాడ్ తీసుకుంది. తను ఎయిట్ కల్లా స్కూల్లో ఉండిపోవాలి. బాబు నైన్కి. కాకపోతే రెండు సార్లు ఎందుకు తిరగడం అని ఇద్దరిని ఒకటేసారి వదిలిపెడతాను నేను. ఒలింపియాడ్ అంటే ఇందులో maths, olympiad maths, general maths, అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంకా బయాలజీ ఇవన్నీ ఉంటాయి. సైన్స్, మ్యాథ్స్ ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట. మా బాబు డ్యాన్స్ చూసారా ఎంత బాగా వేస్తున్నాడు. నేను మామూలుగా కెమెరా అక్కడ ఊరికే వదిలేశాను, చూసుకోలేదు. వీడు అద్దంలో మనిషి మేము ఎవరం లేకపోతే ఇలా ఫుల్గా డ్యాన్స్లు వేసుకుంటూ టైం వేస్ట్ చేస్తూ ఉంటాడు. టైం స్కూల్కి టైం అవుతున్నా ఆటలు ఆడుతూ ఉంటాడు. నేను బంగపోవాలా, టైం అవుతుంది, బ్రష్ చేయపా, స్నానం చేయపా అని బ బంగపోతూ ఉండాలి. వాళ్ళని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత టూ వీక్స్ నుంచి నేను ఎండ కోసం వెయిట్ చేస్తున్నాను. అసలు ఎండ అనేది రావట్లేదు. టూ వీక్స్ ముందు నేను జొన్నలు, గోధుమలు అన్నీ కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. గాలికి మాత్రమే ఆరాయి. ఇంక ఈరోజు మొత్తం జో గోధుమలు, జొన్నలు, ఒట్టి మిరపకాయలు అన్నీ ఎండకి పెట్టేసుకున్నాను. ఇంకా మా వారికి కూడా టిఫిన్ పెట్టించేసాను. తిని తను షాప్కి వెళ్ళిపోయారు. వా ఇంకా నేను కసు కొట్టి మళ్ళీ ఇంకొకసారి బండలు తుడుచుకొని ఇంకా స్నానం చేసి దేవుడికి దీపరాజన చేసేసి ఇంకా టిఫిన్ తినేస్తాను. నేను కాలు నొప్పి తీస్తా ఉంది అని చెప్పాను కదా మొన్న. నాకు ఆ కాలు నొప్పి ఎందుకు వచ్చిందంటే యూరిక్ యాసిడ్ ఎక్కువ అవ్వడం వల్ల వచ్చిందంట. హాస్పిటల్కి వెళ్తే ఏమన్నా తగిలించుకున్నావమ్మా అని అడిగారు సారు. ఏం తగిలించుకోలేదు సార్ అని చెప్పాను. ఎందుకు వచ్చింది సార్ నొప్పి, ఏం తగలకుండానే అంటే, నీ బాడీలో యూరిక్ యాసిడ్ ఎక్కువ అవ్వడం వల్ల నీకు ఈ పెయిన్ వచ్చింది, నాన్ వెజ్ ఎక్కువ తినద్దు, స్వీట్స్ అలాగే టీ కాఫీలు తాగొద్దు అని చెప్పారు. సార్ చెప్పిన ఇవేవి నాకు అసలు అలవాట్లేదు. Six months back non veg కూడా మానేశాను అనమాట. ఎందుకు వచ్చింది అనేది నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఫైవ్ థర్టీ నుంచి టెన్ థర్టీ దాకా అటు ఇటు తిరుగుతూ పని చేసుకుంటూనే ఉంటాను. దానివల్ల వచ్చింది అని చెప్తున్నారు మా ఆయన ఫ్రెండ్.